Hello friends, welcome back to our channel. Social మీడియాలో ఎప్పుడు ఏ గొడవ మొదలవుతుందో ఎవరు ఊహించలేరు. కానీ మొన్నటికి మొన్న ఒక సినిమా ఈవెంట్లో మొదలైన చిన్న మాట ఇప్పుడు పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళింది. అవును, నేను మాట్లాడుతుంది నటుడు శివాజీ మరియు ప్రముఖ ట్రావెలర్ యూట్యూబర్ naa Anveshana మధ్య జరుగుతున్న అతిపెద్ద రచ్చ గురించి. అసలు శివాజీ గారు అన్న ఆ ఒక్క మాట ఏంటి? దానికి ఏ యూట్యూబర్ అన్వేషణ ఎందుకు అంత వైల్డ్ రియాక్షన్ ఇచ్చాడు? మధ్యలో సీతమ్మ తల్లి ప్రస్తావన, హిందూ సంఘాల ఎంట్రీ, పోలీసు కేసులు, 1,00,000కు పైగా ఫాలోవర్ని కోల్పోవడం, ఇదంతా కేవలం 2 రోజుల్లో ఎలా జరిగింది? ఈ వీడియో మొత్తం వివాదాన్ని పెన్ టు పెన్ విశ్లేషిద్దాం. అసలు తప్పు ఎవరిది? శివాజీదా లేక అన్వేషిదా లేదా ఇద్దరిదేనా? స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మ్యాటర్ చాలా డీప్గా ఉంది. మొదట అసలు ఈ వివాదానికి మూల కారణం చూద్దాం. నటుడు శివాజీ గారు రీసెంట్గా దండోరా అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్నారు. అక్కడ మాట్లాడుతూ నేటి సమాజంలో అమ్మాయిల వస్త్రధారణం గురించి కొన్ని కామెంట్స్ చేశారు. ఆయన ఉద్దేశం బహుశా మన సాంప్రదాయాన్ని గౌరవించాలని చెప్పడమే కావచ్చు. కానీ ఆయన వాడిన పదజాలం చాలా అభ్యంతరకరంగా మారింది. ఆయన ఏమన్నారంటే, ఈ మధ్య అమ్మాయిలు బట్టలు వేసుకోవడమే మానేశారు. చీర కట్టులో ఉండే అందం ఎందులోనూ ఉండదు అని చెప్తూనే కొంతమందిని ఉద్దేశించి కొన్ని బూతు పదాలు వాడారు. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియా భగ్గుమంది. సింగర్ చిన్మయ్, యాంకర్ అనసూయ లాంటి వాళ్ళు శివాజీ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. ఒక సీనియర్ నటుడిగా ఉండి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఆడవాళ్ళ గురించి ఇలాంటి పదాలు వాడడం ఏంటి అని అందరూ ప్రశ్నించారు. ఇక్కడి వరకు గొడవ శివాజీ వర్సెస్ ఉమెన్స్ అన్నట్లుగా ఉంది. కానీ ఇక్కడే సీన్లో ఓ మన యూట్యూబర్ ఎంటర్ అయ్యారు. శివాజీ గారు చేసిన కామెంట్స్ వైరల్ అవ్వగానే వరల్డ్ ట్రావెలర్ యూట్యూబర్ naa Anveshana దీనిపై రియాక్ట్ అయ్యాడు. కానీ ఆ రియాక్షన్ మామూలుగా లేదు, అదొక రేంజ్లో ఉంది. అన్వేషణ ఒక వీడియో రిలీజ్ చేస్తూ శివాజీని తీవ్రమైన పదజాలం దూషించాడు. ఎంత దారుణంగా అంటే శివాజీ గారిని ఇక మనం ఇక్కడ చెప్పుకోలేనంత బూతులు తిట్టాడు. అన్వేషణ వాదన ఏంటంటే, ఆడవాళ్ళ బట్టల గురించి మాట్లాడటానికి నువ్వెవరు? విదేశాల్లో అమ్మాయిలు షార్ట్స్ వేసుకున్నారు, ఎవరు పట్టించుకోరు. మన దగ్గర ఎందుకు ఈ చాదస్తం అని ప్రశ్నించాడు. ఇక్కడి వరకు ఒక రకమైన డిబేట్ అనుకోవచ్చు. కానీ అన్వేషణ తన ఆవేశంలో గీత దాటేశాడు. తన వాదనను బలపరుచుకోవడానికి మన పురాణాల హిందూ దేవతలను ఉదాహరణగా తీసుకున్నాడు. పాతకాలం నాటి శిల్పాలు చూడండి అంటూ కొన్ని వివాదాస్పదాలు వ్యాఖ్యలు చేశాడు. అలాగే గరికపాటి నరసింహారావు గారిని మరియు అనసూయ ఫోటోలను చూపిస్తూ చేసిన పోలికలు చాలామందికి కోపం తెప్పించాయి. శివాజీని తిట్టాలనే ఆవేశంలో అన్వేష్ వాడిన ఆ లాజిక్ ఇప్పుడు అతనికి మెడకు చుట్టుకుంది.
ఎప్పుడైతే అన్వేష్ సీతమ్మ తల్లిని, సనాతన ధర్మాన్ని తన డిస్కషన్లోకి లాగాడో సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. శివాజీ చేసిన తప్పు పక్కకు వెళ్ళిపోయి అన్వేష్ చేసిన కామెంట్స్ హైలైట్ అయ్యాయి. సోషల్ మీడియాలో ఆగ్రహం. అన్వేష్ వీడియో చూసిన నెటిజన్లు ఒక తప్పును సరిదిద్దుకోవడానికి ఇంకో తప్పు చేస్తావా అని మండిపడ్డారు. దేవతలను కించపరిచేలా మాట్లాడటంపై హిందువులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ వీడియో రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే అన్వేష్ ఇన్స్టాగ్రామ్లో దాదాపు 1,00,000 మందికి పైగా ఫాలోవర్స్ని కోల్పోయాడు. ఇది ఒక యూట్యూబర్కి చాలా పెద్ద దెబ్బ. వైజాగ్, హైదరాబాద్ సహా పలు చోట్ల విశ్వ హిందూ పరిషత్ మరియు ఇతర హిందూ సంఘాల అన్వేష్పై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాయి. హిందూ దేవతలను కించపరిచినందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి. చూశారా, శివాజీని తిట్టి హీరో అవుదామనుకున్నాడు. కానీ అవసరమైన లాజిక్లు తీసి ఇప్పుడు విలన్ అయిపోయాడు. పరిస్థితి చేయి దాటిపోవడంతో ఇద్దరూ దిగిరాక తప్పలేదు. మహిళా కమిషన్ నోటీసులు ఇవ్వడంతో శివాజీ గారు స్పందించారు. నా ఉద్దేశం ఎవరిని కించపరచడం కాదు. కానీ నేను వాడిన పదాలు తప్పు, ఆవేశంలో అన్నాను. దానికి నేను క్షమాపణ చెబుతున్నాను అని మహిళా లోకానికి సారీ చెప్పాడు. దీంతో శివాజీ గారి సైడ్ ఇష్యూ కొంచెం కూల్ అయింది. ఇక అన్వేష్ కేసులు ట్రోల్స్ పెరిగేసరికి అన్వేష్ కూడా మరో వీడియో రిలీజ్ చేశాడు. శివాజీ గారు నాకు ఇష్టమైన నటుడు. బిగ్ బాస్ టైంలో నేను ఆయనకు సపోర్ట్ చేశాను. కానీ ఆయన మాటలు నచ్చక ఆవేశంలో తిట్టాను. హిందువుల మనోభావాలు దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు. దయచేసి క్షమించండి అని ఒక ఎమోషనల్ వీడియో పెట్టాడు. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. నెటిజన్లు ఆ సారీని యాక్సెప్ట్ చేసే మూడ్లో లేరు. సో ఫ్రెండ్స్, ఇదండి శివాజీ అన్వేషణ వివాదం పూర్తి కథ. దీని నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. పబ్లిక్ ఫిగర్స్ బాధ్యత. శివాజీ గారు సెలబ్రిటీ అయి ఉండి పబ్లిక్లో మాట్లాడేటప్పుడు పదాల మీద కంట్రోల్ ఉండాలి. ఇలాంటి పదాలు వాడడం ఏమాత్రం సమర్థనీయం కాదు. ఇక అన్వేష్ విషయానికి వస్తే ఎదుటివారు తప్పు చేస్తే మనం ప్రశ్నించవచ్చు. కానీ ఆ ప్రశ్నించే క్రమంలో బూతులు తిట్టడం, మతపరమైన మనోభావాలను దెబ్బతీయడం చేస్తే అది మనకే రివర్స్ అవుతుంది అనడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. వ్యూస్ కోసం లేదా క్రేజ్ కోసం కంటెంట్ చేసేటప్పుడు మన గీత దాటుతున్నామా లేదా అనేది ఒక నిమిషం ఆలోచించుకోవాలి. ప్రస్తుతం అన్వేష్పై విచారణ జరుగుతుంది. మరి ఈ వివాదం ఇక్కడితో ఆగుతుందా లేక ఇంకా ముదిరే అవకాశం ఉందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. Thank you all. Bye bye.